హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను మొన్న మా డాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. చూడండి సన్సెట్ ఎంత అందంగా ఉందో. అది ఈవినింగ్ ఫైవ్ ఆ టైంలో తీస్తున్న వీడియో అండి. మా అమ్మ వాళ్ళకి ఆవులు పొలాలు అన్నీ ఉన్నాయి. యాక్చువల్గా మేము ప్రేయర్ ఉందని చెప్పి వెళ్ళాము. ముందు రోజు నైట్ వెళ్ళిపోయాము. అక్కడ చూడండి మా చెల్లి, మా మరిది పిల్లలు అసలు ఎంత ఎంజాయ్ చేశారంటే వాళ్ళది ఆ తోట అంతా తిరిగేసి వాళ్ళదే హ్యాపీనెస్ అంతా. మా డాడీ చూడండి ఎంత బాగా మిల్క్ తెస్తున్నారో. యాక్చువల్గా మా డాడీ ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ అంటే ఆ కాళ్ళు అలా పెట్టుకొని పాపం ఆ పాలు తీస్తే ఆ కాళ్ళు ఎంత నొప్పిగా వస్తాయి. ఇంటికి వచ్చిన తర్వాత ముడుకులు నొప్పి అంటే చాలా బాధ అనిపించింది. పేరెంట్స్ ఎంతైనా గ్రేట్ కదండి. వాళ్ళు ఎంత కష్టపడినా కూడా పిల్లల్ని సంతోషంగా చూసుకోవాలని వాళ్ళు చివరి వరకు మన గురించే కష్టపడతా ఉంటారు. డాడీ వాళ్ళకి నాలుగు ఐదు ఆవులు ఉన్నాయి. పాపం మమ్మీ డాడీ రోజంతా వాటిని మేపడమే సరిపోతుంది. ఇంట్లో పనులు అవి చూసుకుంటూ వాళ్ళు ఎంతో మా గురించి ప్రయాసపడుతూ ఉంటారు. అసలు నిజంగా అమ్మ నాన్నలకి మనం ఎంత చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేము కదండి. మా పిల్లలు చూడండి అసలు బుడి బుడ్డి అడుగులేస్తూ పొలం అంతా వాళ్ళదే. అసలు ఈ చిన్నదే ఉంది, అది మరీ అల్లరండి బాబు. దాని అల్లరి భరించడం చాలా కష్టం. వీళ్ళిద్దరిదైతే వేరే ప్రపంచం అండి. అసలు ఇగోండి చిన్న చిన్న ఆవు, అక్కడ రెండు చిన్న దూడపేలు ఉన్నాయి. ఇది జామ చెట్టు అండి, మా అమ్మ వేసింది. ఈ చెట్టు చా కాయలు చాలా స్వీట్గా ఉంటాయి. లాస్ట్ టైం రామచిలక వీడియో ఒకటి పెట్టాను కదా, దాన్ని బ్రా దాని బ్రీడే అనుకుంటా ఇది. ఇంకా మామిడి చెట్టు చూడండి ఎంత పూత పూసిందో. ఇంకా ఉగాదికి అనుకుంటా కదా మామిడికాయలు వస్తాయి. ఆ పూత చూడండి ఎంత అందంగా ఉందో. కానీ మంచుకి మ్యాక్సిమం అదంతా రాలిపోతుంది అనుకుంటున్నాను. అసలు ఆ వాతావరణం అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీలో ఎంతమందికి ఇలాంటి వాతావరణం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే నాతో పాటు మా ఊరు రండి, తీసుకెళ్తాను మా పొలాలకి. ఇంకా చూడండి ఇక్కడ సపోటా చెట్లు కూడా మా అమ్మ వేసింది. ఆ సపోటా చెట్లకి కాయలు ఎంత బాగా కాసాయంటే కాయలు నిండుగా కాస్తున్నాయి. కానీ ఏంటంటే అక్కడ ఉడతలు, ఎలకలు, ఏవేవో చిలకలు ఒక కాయను కూడా ఉండనివ్వట్లేదంటండి. అది జీడి చెట్టు. మీలో ఎంతమందికి జీడి చెట్టు తెలుసు? జీడి పండు కూడా మేము తింటామండి, జీడి పిక్కలతో పాటు చాలా బాగుంటుంది. ఈ ఈ ఒక్కొక్క ఇక్కడ ఒక పెద్ద సపోటా చెట్టు ఉంటుంది, రండి మీకు చూపిస్తాను. ఆ సపోటా చెట్టు నిండా అసలు కాయలు ఉంటాయండి. కానీ అసలు మేము తినడానికే అవ్వట్లేదు ఒక్కటి కూడా. ఇంకా మేము టేస్ట్ చేయలేదండి ఆ సపోటా పండు. ఎందుకంటే ఎప్పుడు కూడా అక్కడ పండిపోయి ఏవో ఒకటి తినేస్తున్నాయంట ఉడతలని, పిచ్చుకలని, కోయిలని. మా అమ్మ డాడీ తినడం కూడా కష్టమైపోతుంది. సపోటాలు చూడండి అసలు ఎంత బాగా కాసిందంటే సపోటాలు అంత బాగా కాసింది. కానీ చెప్తున్నాను కదా, ఇవి ఉడతలకి, ప్యారెట్స్కి, ఎలకలకి వాటికే పెట్టినట్టున్నాము. చాలా బాగుందండి. అసలు అక్కడ ఈవినింగ్ ఆ టైంలో ఎంత ప్లెజెంట్గా ఉందో, అక్కడ ఉండిపోవాలి అనిపిస్తుంది అసలు చెప్పాలంటే. మా డాడీ చూడండి ఆ పెయ్యిని తీసుకెళ్ళి ఇంకో షెడ్లో కడతారు. అక్కడ మాకు ఇంకొక షెడ్ ఉంటుంది. ఆ షెడ్లో కట్టడం కోసమని దాన్ని తీసుకెళ్తున్నారు. అగోండి మా పిల్లలు చూడండి ఎరకల్లోకి వెళ్ళి అలా ఆడుతున్నారు. అప్పుడు టైము ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర ఫైవ్ అవుతున్నట్టుందండి, ఫైవ్ క్రాస్ అయింది అనుకుంటా. ఆ టైంలో తీసిన వీడియో ఇది. మా పొలం అంతా తిరిగి అలా అసలు ఎంజాయ్ చేస్తూ ఉంటే, అసలు ఆ మట్టిలో కాలు పెట్టి అలా నడుస్తూ ఉన్నా కూడా అదొక తెలియని ఆనందం అండి. మీకు కూడా ఇలా పొలాలు కానీ ఇలాంటి పల్లెటూరు వాతావరణం కానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన సిటీస్ లైఫ్తో పోలిస్తే అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు ఏ కార్బన్ డైఆక్సైడ్ కానీ, వెహికల్స్ సౌండ్స్ కానీ, ఈ డిస్టర్బెన్సెస్ కానీ ఏది ఉండకుండా ఎంత బాగుంటుందో కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్.